హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటి అంటే, మేము మొన్న మొక్కలు కొందామని చెప్పి నర్సరీకి వెళ్ళామన్నమాట. దీని ప్లేస్ వచ్చేసి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా నర్సరీ ఉంటుందండి. అది ఏలూరులో. నాకు తెలిసి చాలామందికి ఈ ప్లేస్ తెలిసే ఉంటుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ మంది ఎక్కువగా మొక్కలు పెంచుతూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళే ఉంటారు. ఒకవేళ మొక్కలు పెంచని వాళ్ళు ఎవరన్నా ఉండి ఈ నర్సరీకి వెళ్లకుండా ఉండి ఉంటే గనక ఖచ్చితంగా ఒకసారి వెళ్ళండి. మీరు మొక్కలు పెంచకపోయినా పర్వాలేదు, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఎందుకంటే ఆ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంటుంది. అవన్నిటిని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు మామూలుగా ఒకసారి విజిట్ చేయడానికైతే వెళ్ళండి. వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఒక మొక్కను కొనుక్కొనే వస్తారు. ఎందుకంటే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో. నేను వచ్చేసి అన్ని ఫ్లవర్సే తీసానండి. ఎందుకంటే ఫ్లవర్సే కదా మనకి కనబడుతూ ఉంటాయి. మిగిలిన ఫ్రూట్స్ మొక్కలు కానీ ఇంకా వెజిటేబుల్స్ మొక్కలు కానీ అంతగా మనకి తెలియవు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే వస్తూ ఉంటాయి కాబట్టి మనకి కాయలు అవి చిన్నగా ఉంటాయి, కనబడవు. అందుకనే నేను ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే తీశాను. చూసారా ఎంత అందంగా ఉందో. ఒకసారి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. మీకు కూడా చూపిద్దాము అని ఈ వీడియో అయితే నేను తీశాను. అసలు ఈ కలర్స్ చూస్తుంటేనే దిమ్మ తిరిగిపోతుంది, అంత అందంగా ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా ఇక్కడే ఉన్నాయి అన్నట్లుగా అనిపిస్తుంది కదా. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది ఇంకో నర్సరీ అండి. ఫస్ట్ ఆ నర్సరీకి వెళ్ళాము, తర్వాత మేము ఈ నర్సరీకి వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి బ్రిడ్జ్ డౌన్లో ఉంటుంది. ఇది కూడా ఏలూరులోనే. ఏలూరులో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ ప్లేసెస్ అన్నీ ఐడియా ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఈ నర్సరీ కూడా చాలా అందంగా ఉందండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా. కాకపోతే అక్కడ ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి, ఇక్కడ ఫ్లవర్స్ లేవన్నమాట. ఎక్కువ క్రోటన్స్ అనుకుంటా, ఇవన్నీ కూడా క్రోటన్స్ మొక్కలు అన్నీ కూడా ఉన్నాయి. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను ఫస్ట్ షార్ట్స్ పెడదామని ఈ వీడియోస్ తీసానండి. నాకు షార్ట్స్ పెట్టబుద్ధి అవ్వలేదు, ఎందుకంటే అన్నీ కూడా బాగున్నాయి చూస్తాకి. అలాగే షార్ట్స్లో ఇవన్నీ కూడా కనిపించవు, తక్కువే టైం ఉంటుంది కాబట్టి. అందుకనే నేను ఫుల్ వీడియో తీసి పెడదామని చెప్పి అన్నిటినీ కలిపి ఈ విధంగా ఫుల్ వీడియోని పెడుతున్నాను. కాబట్టి ఒకవేళ నచ్చితే కనుక ఖచ్చితంగా ఈ నర్సరీలన్నిటినీ ఒక లుక్ వేసేయండి. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది యూట్యూబ్లో ఈ మొక్కలే కదా. అందరూ కూడా యూట్యూబ్ అంటే ఇప్పుడు ఓపెన్ చేయంగానే వాళ్ళ ఇళ్లల్లో మొక్కల్ని పెంచుకుంటూ ఆ వీడియోస్ అన్నిటినీ కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందన్నమాట ఈ ప్లాంట్స్ అన్నీ కూడా. కాబట్టి మీరు కూడా ఇంట్లో ఒక మొక్కనైనా పెంచుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.